పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈనాడు దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏప్రిల్ 21వ తారీఖు 20 సోమవారం. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 14వ వచనం మరియు 22వ వచనం నుండి 32వ వచనం వరకు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 8వ వచనం నుండి 15వ వచనం వరకు సువార్త పఠనాన్ని చదువుకొని ధ్యానించుదాం. అప్పుడు వారు భయానందములతో వారి శిష్యులకు ఈ సమాచారము తెలుపుటకై సమాధి యొద్ద నుండి పరిగెత్తుచుండగా యేసు వారిని సమీపించి మీకు శుభము అని పలికెను. వారు అందుకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆరాధించిరి. యేసు వారితో, భయపడవలదు, మీరు వెళ్ళి నా సోదరులతో గలిలయకు పోవలెనని చెప్పుడు, వారచ్చట నన్ను చూడగలరు అనెను. ఆ స్త్రీలు వెళ్ళుచుండగా సమాధిని కావలి కాయుచున్న సైనికులు కొందరు నగరములోనికి వెళ్ళి జరిగినదంతయు ప్రధానార్చకులకు తెలిపిరి. ప్రధానార్చకులు పెద్దలతో సమావేశమై ఆలోచన చేసిరి. సైనికులకు చాలా ధనమిచ్చి ఇట్లనిరి, మేము నిద్రించుచుండా అతని శిష్యులు రాత్రివేళ వచ్చి అతని శరీరమును ఎత్తుకొని పోయిరి అని చెప్పుడు. అది అధిపతి యొక్క చెవిన పడిన అతనిని మేము ఒప్పింతము, మీకు ఏమాత్రము ప్రమాదము కలుగదు అని పలికిరి. వారు ధనమును తీసుకొని చెప్పినట్లు చేసిరి. ఈ వదంతి నేటికిని యూదులలో వ్యాపించి ఉన్నది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: నీలోని ప్రభు ప్రత్యక్షతను గ్రహించు. మన దైనందిన ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో యేసు ప్రభు ప్రత్యక్షతను గుర్తించగలుగుతున్నామా అని ఆలోచిస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం ఇస్తారేమో. అవును, మన జీవిత ప్రయాణంలో మనం చేసే ప్రతి అడుగులో, చేసే ప్రతి పనిలో ప్రభు ఎల్లప్పుడూ మనలోనే ఉంటాడు. అనేక విధాలుగా మనకు దర్శనమిస్తాడు. మనం దీనిని కొన్నిసార్లు గమనించలేకపోవచ్చు. ఆయన ఉనికిని మనం గ్రహిస్తాం. ఆయన అనుభూతిని మనం పొందాలంటే అది ఆయనతో మనకున్న అనుబంధాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. మగ్దల మరియమ్మకు యేసు ప్రభువుతో ఉన్న ఆత్మీయ అనుబంధం వలన ఆమె ఆయనను ప్రభు శ్రమల నుండి శిలువ మరణం వరకు వెంబడించింది. తన జీవితాన్ని మార్చిన ప్రభు కోసం తహతహలాడింది. చెప్పిన మాటను తప్పకుండా చెప్పింది చేసినట్లు చేస్తాడు అని విశ్వసించిన ఆమె సమాధి యొద్దకు పరిగెత్తింది. ప్రభువు కనిపించలేదు. అయినా కంగారు పడలేదు, కలవరపడలేదు, ఇంకా తన ఆశను చంపుకోలేదు. ప్రభువును కలుసుకునే వరకు నేను ఇక్కడే ఉంటా అన్నట్లుగా ఆమె అక్కడే సమాధి వెలుపల ఏడుస్తూ ఉంది. యేసును చూడాలి అనే ఆశతో ఆయన కోసం నిరీక్షించింది. ఎప్పుడైతే యేసు మరియా అని పిలిచాడో ప్రభు స్వరాన్ని విన్నటువంటి ఆమె ఆనందానికి అవధులు లేవు. అదే ఆనందంతో ప్రభు ఉత్థానము శిష్యులకు తెలియజేసింది. యేసు ప్రభు సర్వంతర్యామి. ఆయన ఎల్లప్పుడూ మనలో ఉంటాడు, మనలోనే ఉంటాడు. మనం ఎటు వెళ్ళినా మనతో నడుస్తాడు. మన సంతోషంలో మనతో పాటు తాను ఆనందిస్తాడు. మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనల్ని ఓదారుస్తాడు. మనం పశ్చాత్తాపడితే క్షమిస్తాడు. మన కష్టాల్లో తోడు ఉంటాడు. మన నిరీక్షణలో అభయమిస్తాడు. మన పని పాటల్లో తను చేయి అందిస్తాడు. కానీ మన జీవితంలో చాలా సందర్భాల్లో ప్రభు ఉనికిని, ప్రత్యక్షతను గ్రహించలేకపోతూ ఉన్నాం. ఎందుకంటే ఆయనతో మనకున్న ఆత్మీయ బంధం అంటే అంతే బలంగా లేదు అని అర్థం. కాబట్టి ఈ ఆత్మీయ బంధాన్ని పెంపొందించుకోవాలి. ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనాలి. మనకంటూ ప్రార్థన సమయం ఉండాలి. తరచూ దివ్య ప్రసాదం స్వీకరించాలి. పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. అప్పుడే ఆయనతో మన ఆత్మీయంగా బలపడగలం. మగ్దల మరియమ్మ ఉత్థాన ప్రభువును వెతికింది. ఆయన స్వరాన్ని వింది. ఇది కేవలం ఆమెకు ఆయనకు ఉన్న ఆత్మీయ బంధం మాత్రమే. మరి మనకు ఉత్థాన ప్రభు దర్శన భాగ్యం కావాలంటే ఆయనతో ఆత్మీయ బంధాన్ని నిర్మించుకోవాలి. మనలోని ప్రభు ప్రత్యక్షతను గ్రహించుకోవాలి. ప్రియ స్నేహితులారా, మరి యేసు మృత్యుంజయుడాయనని క్రీస్తు పునరుత్థానములు సువార్తలను తేట తెల్లం చేస్తుంది. క్రీస్తు పునరుత్థానం మన విశ్వాసం. ఈ వారమంతా ఉత్థాన క్రీస్తు దర్శనాలు ధ్యానిస్తాం.
మన దైనందిన జీవితంలో క్రీస్తును వెదకాలి అన్నదే ఆ దర్శనాల సారాంశం. ఇతరులలో మనం క్రీస్తును కనుగొనాలి. యేసు ఉత్థానం గూర్చిన రెండు వేరువేరు సాక్ష్యాలను నేటి సువార్తలో చూస్తూ ఉన్నాం. మొదటిది స్త్రీల సాక్ష్యం. వారు వెళ్ళి ఏ శిష్యులతో యేసు ఉత్థానం గూర్చి సాక్ష్యం ఇచ్చారు. వారు ఉత్థాన క్రీస్తుకు ప్రథమ సాక్షులు. వారి సాక్ష్యం సత్యమైనది. దీనికి మేము అందరము సాక్షులము. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 32వ వచనం అని పేతురు కూడా సాక్ష్యం ఇచ్చాడు. ఈ స్త్రీలు గలిలయ నుండి సిలువ వరకు యేసును అనుసరించారు. ఆయన అవసరాల్లో సహాయంగా ఉన్నారు. చివరి శ్వాస వరకు విశ్వాసంగా క్రీస్తుతోనే ఉన్నారు. రెండవది సమాధిని కావలి కాయుచున్న సైనికులు సాక్ష్యం. వారి సాక్ష్యం అబద్ధం, మోసం, నిజాయితీ లేనిది. ప్రధానార్చకులు, పెద్దలు ఆ సైనికులకు చాలా ధనమిచ్చి వారు నిదురించుచుండగా శిష్యులు రాత్రివేళ వచ్చి యేసు శరీరమును ఎత్తుకొని పోయిరి అని యేసు ఉత్థానం గూర్చి అబద్ధ సాక్ష్యము పలికించారు. సైనికులు లంచం తీసుకొని వారు చెప్పినట్లు చేశారు. ఇంత చేసి ఇంకను ప్రధానార్చకులు, పెద్దలు తమను తాము నీతిమంతులుగా భావించారు. క్రమం తప్పకుండా మన స్వలాభం కొరకు అబద్ధ సాక్ష్యములు పలకటం మనలో కూడా చాలామందికి సర్వసాధారణమైపోయింది. లంచం తీసుకోవడం, లంచం ఇవ్వడం తప్పని తెలిసి కూడా చేస్తూ ఉన్నాం. అలా చేస్తే మన గౌరవాన్ని పణంగా పెట్టడమే. మన బాధ్యతలను, విధులను నిర్లక్ష్యం చేయక సక్రమంగా, నిజాయితీగా నిర్వహించాలి.